రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియో చూసినట్లయితే మిరప పంటలో ప్రధానంగా చిన్న చిన్న మొక్కలకేనండి. మా ఏరియాకి వచ్చి దాదాపు 15 రోజుల మొక్కలు, 20 రోజుల వంటి మొక్కలు ఉన్నాయండి. ఈ చిన్న చిన్న మొక్కలకే పై ముడత కింది ముడత సమస్య ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. మరి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న మొక్కలే కాబట్టి హెవీగా కాస్ట్ పెట్టి పెద్ద పెద్ద డోసులు వాడే కంటే చిన్న ఖర్చుతో చిన్న చిన్న మందులు వాడడం వల్ల ఈ కింది ముడత పై ముడత సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈరోజు మరి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ విధంగా మరి మనకు మన యొక్క మిరప పంటలో చిన్న మొక్కలకే ముడత రావడం జరుగుతుంది కాబట్టి మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఈ ఫీల్డ్లో కూడా అక్కడక్కడ ముడత ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి ఇటు చూపి ఇక్కడ చూసినట్లయితే ఇక వచ్చే ఎగురు మొత్తం ఇట్లా పైకి బాగా ముడుచుకుంటూ ఉందండి. దాంతోపాటు ఈ చెట్లు కూడా కొంత అక్కడక్కడ వ్యాపించి అంతటా కూడా వ్యాపించే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న మొక్కలకు దాదాపుగా ఇలాంటి సమస్య ఉంటే మాత్రం మొక్క యొక్క ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ మొక్కల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్క రైతు కూడా కొంచెం నేను చెప్పిన మందులు వాడుకోండి. ఒక 3 డోసులు చెప్తాను, అందులో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. మీకు ఫస్ట్ అయితే కొన్ని మందులు చూపిస్తాను. ఒకటి వచ్చేసి మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ అండి. మనకు 3 టెక్నికల్స్ ఉంటాయి. కీఫన్ టెక్నికల్, అబాసిన్ ఉంటుంది, దాంతోపాటు రిజెంట్ అండి పిప్రోనిల్ టెక్నికల్ అనేది ఉంటుంది. పిప్రోనిల్ మనకు 7% ఉంటుంది, అబాసిన్ వచ్చేసి 1.2% ఉంటుంది, టోల్ ఫెనాఫైర్ టెక్నికల్ కూడా మనకు 15% ఉంటుంది. కాబట్టి ఇందులో మనకు మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి. మరి ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మరొక డోసు కూడా మీకు చాలా వరకు రైతులు మనం ఎక్కువ వాడుతున్నాం అంటే లాస్ట్ ఇయర్ బాగా వాడాము. ఇది డిసైడ్ ఒకటి, ఒమైటో ఒకటి కాంబినేషన్, కింది ముడత పై ముడత పనిచేస్తూ ఉంటుంది. ఒక మంచి మందు ఇది. దీంతో పాటు మీకు మరొక డోసు కూడా చెప్తాను. ఇది మూడో డోసు. కొంచెం మీకు కాస్ట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ పిప్రోనిల్ అనేది మనకు 18.87% ఉంటాయి కాబట్టి జానీ అంట మన గరుడ కంపెనీలో. దీంతో పాటు మరొకటి మనకు అబాసిన్ అండి. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా మనకు కింది ముడత పై ముడత నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి మీకు చూపించిన అన్ని మందులు కూడా ఒక ఎకరానికి ఎంత మాత్రం వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూస్తున్న వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మీకు ముందుగా చూసినట్లయితే చాలా మంది రైతులకు చిన్న చిన్న మొక్కలకేనండి, నాకు చాలా వరకు వాట్సాప్లలో కానీ నాకు ఫోన్ చేసి కూడా నాకు ఈ విధంగా ముడత వస్తుంది మరి ఏ మందు వాడుకొని చెప్తే కూడా ఎక్కువ నేను ఇలాంటి మందు చెప్పడం జరిగింది. రిజల్ట్ కూడా బాగానే ఉందని చెప్పి చాలా మంది రైతులు చెప్తున్నారు. కాబట్టి ఇతర రైతులకు కూడా ఉపయోగపడాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను మీకు. ఈ బెస్ట్ మ్యాన్లో మనకు 3 టెక్నికల్స్ ఉంటాయి, వేరే ఏ మందు కలపాల్సిన అవసరం లేదు. ఒకవేళ కలుపుకోవాలనుకుంటే ఏదైనా ప్లాంట్ న్యూట్రియన్స్ కానీ మల్టీ న్యూట్రియన్స్ కానీ కలుపుకుంటే సరిపోతుంది. ఫార్ములా 4 6 ఏదైనా పర్లేదు. ఇందులో మనకు కీఫన్ టెక్నికల్ 15% ఉంటుంది, అంటే మనకు టోల్ ఫెనాఫైర్ టెక్నికల్ 15% ఉంటుంది. అబామెక్టిన్ మనకు వచ్చేసి 1.20% ఉంటుంది. ఫిప్రోనిల్ వచ్చేసి మనకు డిజైన్ టెక్నికల్ అంటాం కదా, 7% ఉంటుంది. ఇది మనకు తెల్లదోమకు, పచ్చదోమకు, పేనుబంకకు, అదేవిధంగా తామర పురుగుకు, దాంతోపాటు మనకు వచ్చేసి ఏదైతే మనకు కింది ముడత అంటామండి, కింది ముడత అంటే మనకు రెడ్ మైట్స్ అంటే మనకు ఎర్నల్ అండి. ఎర్నల్ అనేది కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. ఎకరానికి వచ్చేసి 250 ml. Rate కూడా మీకు తక్కువనేనండి. తక్కువ రేటులో ఒక మంచి మందు, మూడు టెక్నికల్స్ కూడా మనకు ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి సమర్థవంతంగా మన యొక్క మిరప పంటలో ఉన్నటువంటి కింది ముడత పై ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ డోస్కి ఇది వాడుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది అందుబాటులో లేనట్లయితే మరొక డోస్ కూడా మీకు చెప్తాను. ఇది మనకు డిసైడ్ ఓమైట్ అండి. ఓమైట్ అంటే మనకు ప్రాపర్గా టెక్నికల్ 57% ఉంటుంది. ఇది పర్ఫెక్ట్గా మనకు ఎర్రల మీద పనిచేస్తూ ఉంటుంది. దీని కాంబినేషన్ డిసైడ్ కనుక వాడుకున్నట్లయితే తెల్లదోమ పచ్చదోమతో పాటు ఇందులో మనకు పై టెక్నికల్ ఇంకోటి ఎటోఫెనఫాక్స్ టెక్నికల్ అనేది 6% ఉంటుంది. ఇది మనకు తామర పురుగు మీద పనిచేస్తుంది, దాంతోపాటు నార పురుగు మీద పనిచేసే అవకాశం అయితే ఉంటాయి కాబట్టి రసం పీల్చే పురుగును నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు తామర పురుగుతో పాటు కింది నేలని కూడా నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. మనకు 250 ml ఇది వాడుకోవాలి. డిసైడ్ మనకు 250 గ్రాములు వాడుకోవాలి. ఈ సెకండ్ డోసు నచ్చితే ఈ డోసు కూడా వాడుకోవచ్చు. దీంతో పాటు ఒకవేళ ఇది అందుబాటులో లేనట్లయితే మరొక డోసు కూడా చెప్తాను మీకు. అది మనకు గరుడ కంపెనీలో జానీ అండి. జానీలో మనకు ఫిప్రోనిల్ 18.87% ఉంటుంది. దీని కాంబినేషన్లో మనం అబాసిన్ వాడుకోవాలి. లాస్ట్ ఇయర్ ఈ కాంబినేషన్ కూడా చాలా మంది రైతులు వాడడం జరిగింది. రిజల్ట్ కూడా బాగానే ఉంది కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఆ రెండింటికంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఆ రెండింటికంటే కొంచెం కాస్ట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మాత్రం ఈ మూడో డోసు కూడా వాడుకోవచ్చు. ఇది మనకు అబాసిన్ అనేది మేజర్గా కింది ముడత మీద పనిచేస్తూ ఉంటుంది. ఎర్రనల్ని నివారించుకోవచ్చు, ఇది తామర పురుగు నివారించుకోవచ్చు. కాబట్టి పై ముడత కింది ముడత కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇది కూడా మనకు వచ్చేసి ఎకరానికి 100 ml ఇది అబాసిన్ వాడుకోవాలి. ఇది మనకు జానీ వచ్చేసి 250 ml వాడుకోవాలి. కొద్దిగా దీని కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ వాడుకోవాలనుకుంటే ఈ కన్స్ కూడా వాడుకోవచ్చు. చెప్పినటువంటి ఈ మూడిట్లలో ఏది మీకు అందుబాటులో ఉంటే ఏదైనా ఒకటి వాడుకోండి. ఈ మూడు వాడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క పెట్టుబడి దృష్టిలో పెట్టుకొని అంత ఖర్చులు ఏం పెట్టినా కూడా మాత్రం ఆ రెండింటిలో ఏదైనా ఒకటి వాడుకోవచ్చు. లేదు కొంచెం ఖర్చు ఎక్కువ పర్లేదు రిజల్ట్ బాగున్నా కూడా మాత్రం ఏదైనా వాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మిరప పంటలో ప్రధానంగా లాస్ట్ ఇయర్ లెక్క ఈ ఇయర్ కొంచెం చేయకండి. లాస్ట్ ఇయర్ మనకు విపరీతమైనటువంటి మందులు వాడినప్పుడు కూడా మార్కెట్లో రేట్ లేదు కాబట్టి చాలా వరకు రైతులు అప్పుల పాలు కావడం జరిగింది. కాబట్టి అందుకే మనం ఈ సంవత్సరం మార్కెట్లో ఏదైతే మనకు ఉన్నటువంటి మిర్చి పంట మొత్తం తగ్గించి ఇతర పంటలకు వెళ్ళాం. కొంతమంది మేజు కానీ పత్తి వేయడం జరిగింది. ఎవరైతే రైతులు ప్రధానంగా అలవాటు, కొంతమంది రైతులకు మిర్చి పెట్టి అలవాటు ఉంటుంది, వారే కొంతవరకు ఈ సంవత్సరం మిర్చి పెట్టారు. కాబట్టి ఈ మిర్చిలో మాత్రం కొంచెం మంచి మంచి మందులు, సమస్యకి ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు మందులు వాడడం తప్ప ఏది పడితే వాడకండి. దానివల్ల లేనిపోని సమస్యలు మళ్ళీ తెచ్చుకోవడం వల్ల, మళ్ళీ వేరే మందులు వాడడం వల్ల కూడా మనకు ఉన్నటువంటి సమస్యను పెంచుకోవడం వల్ల పెట్టుబడి పెరుగుతుంది, మార్కెట్లోకి వెళ్తే రేటు ఉండదు. దానివల్ల మీరే అప్పులపాలు అవుతారు. కొంచెం దయచేసి ఎవరైనా కానీ చూసుకోండి. పొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట వెళ్ళండి, ఫీల్డ్కి వెళ్ళేసి చూడండి ఏముంది సమస్య, దోమ ఉందా, పురుగు ఉందా, తెగులు ఉందా చూసుకొని దానికి తగ్గట్టు ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుంటూ మందులు వాడుకుంటే మాత్రం తక్కువ పెట్టుబడిలో దిగుబడి ఎక్కువ తీసే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు మార్కెట్లో కొంచెం రేట్ అటు ఇటు ఉన్నా కూడా మనం పెట్టుబడి తక్కువనే పెట్టాం కాబట్టి అందులో మీకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సమస్యను బట్టే మందులు వాడుకోండి. అది ఈ పంటకైనా ఏ పంటకైనా కానీ మనకు ఉన్నటువంటి సమస్యను బట్టే మందులు వాడుకునే ప్రయత్నం చేస్తారని చెప్పి మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఆ ఛానల్ చూసేవారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.